బోధన్ మున్సిపల్ చైర్పర్సన్ తూము పద్మ భర్త అయినటువంటి కౌన్సిలర్ తూము శరత్ రెడ్డి గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉంటూ తన కార్యక్రమాలు చేసుకునేవారు. మధ్యలో బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీలు అమీర్ తమ్ముడు సోహెల్తో మధ్యంతర విభేదాలు ఏర్పడ్డాయి. అవి చాలా తీవ్ర స్థాయికి వెళ్లాయి. ఎంతటి తీవ్ర స్థాయి అంటే మాజీ సీఎం కేసీఆర్ కూతురు ఇప్పటి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాజీ ఎమ్మెల్యే షకీలని మరియు కౌన్సిలర్ శరత్ రెడ్డిని కూర్చుండబెట్టి సర్ది చెప్పేంత వరకు వెళ్లాయి. అయినా కూడా వారి మధ్యన మార్పు లేదు. ఎమ్మెల్యే పదవి ఉంది అని మాజీ ఎమ్మెల్యే షకీలు అతని సోదరుడు సోహెల్ శరత్ రెడ్డిని నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం మొదలు పెట్టారు. దానితో విసుగు చెందిన శరత్ రెడ్డి అప్పటి ప్రభుత్వమైనటువంటి టీఆర్ఎస్ కే సవాలు విసిరాడు. తనకు టికెట్ ఇస్తే గెలిచి చూపిస్తానని, లేకపోతే బోధనలో టీఆర్ఎస్ గెలవడం కష్టమని టీఆర్ఎస్ పెద్దలకు చెప్పి మరీ వచ్చారు. అప్పటి నుండి శరత్ రెడ్డి పైన ఇంకా ఒత్తిడి పెంచిన బోధన్ ఎమ్మెల్యే షకీలు ఇలా అయితే ప్రయోజనం లేదు అనుకుని శరత్ రెడ్డి టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి పార్టీ మారారు. తర్వాత నుండి వెనుకకు తిరిగి చూసుకోలేదు. వేసే ప్రతి అడుగు ఆలోచనతో వేస్తూ తనను అవమానించిన చోటే మీసం తిప్పి నిలబడ్డాడు. అంతేకాకుండా తను అనుకున్న పొద్దుటూరు సుదర్శన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ తరపు నుండి గెలిపించి మరీ చూపించాడు. ఆరడుగుల ఆజానుభావుడు, అన్న అని వెళ్తే తన వంతు సహాయం చేసే గుణమున్న వ్యక్తి, డబ్బంటే ఆశ లేదు, 10 మందికి సహాయం చేయాలన్న ఆలోచన తప్ప. అలానే వారి అమ్మగారు తూము శివమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా 5 రూపాయలకే భోజనం మరియు చుట్టుపక్కల పల్లెటూరి వారికి ఏ విధంగా సహాయం కావాలన్నా తన ట్రస్ట్ కు తెలియజేస్తే వారం రోజుల్లోగా పని పూర్తి చేసి చూపించారు. నీటి కోసం అల్లాడుతున్న వారికి బోర్లు వేయించారు. ఆకలన్న వారికి అన్నం పెట్టారు. ఇంతకంటే ఏం కావాలంటున్న బోధన్ ప్రజలు.
ఒకటే ఒక్కడు మొనగాడు, ఊరే మెచ్చిన పనివాడు, విధికి తలొంచడు ఏనాడు, తల ఎత్తుకు తిరిగే మొనగాడు.